దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరగబోతా ఉంది. ఆ సమ్మెను జయప్రదం చేయడానికై మనం ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకు ఈ సమ్మె జరుగుతుంది? కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం స్వాతంత్రం రాక పూర్వం సాధించుకున్న కార్మిక చట్టాలను పూర్తిగా రద్దు చేసి నాలుగు కోడ్లను తీసుకొచ్చి ఆ కోడ్లను అమలు అమలు పరిచేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ అమలును అడ్డుకోవడానికి ఈ మన సమ్మె సమ్మె చేస్తూ ఉన్నాం. ఈ ఈ నాలుగు కోడ్లలో ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులు నాలుగు కోడ్లు కనుక అమలైతే భవన నిర్మాణ కార్మికులు తీవ్రంగా నష్టపోతారు. మనం ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులకు ఒక సంక్షేమ బోర్డు ఉంది. ఆ బోర్డుకు నిధులు వస్తాయి. నిధులు ఏ విధంగా వస్తాయంటే సెస్ ద్వారా. ఒక ఇల్లు నిర్మాణం జరుగుతుందంటే వాళ్ళు పర్మిషన్ తీసుకోవడానికి మున్సిపల్ ఆఫీస్కు పోతే దాని వెంటనే పది లక్షల పది లక్షల పైగా ఉన్న విలువ గల ఇల్లును నిర్మాణానికి పోతే ఒక పర్సెంట్ సెస్ వసూలు చేయాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఈ ఈ నాలుగు కోట్లలో యాభై లక్షలకు పైగా ఇల్లు నిర్మాణ ఖర్చు అయితేనే సెస్సులో సెస్సును కట్ చేసి సెస్సుకు కట్ చేస్తా విధంగా ఈ చట్టంలో ఉంది. కాబట్టి ఇలాంటి చట్టాల్ని కార్మికులకు తీవ్రంగా అన్యాయం చేసే, నష్టం చేసే కార్మిక చట్టాన్ని రద్దు చేయాలని కేంద్ర కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు అన్ని కలిసి తొమ్మిదిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేయాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మనం ఈ సమావేశాన్ని నిర్వహిస్తా ఉన్నాం. రేపు జరు తొమ్మిది తారీఖున జరగబోయే సమ్మెలో మీరందరూ భాగస్వాములు అవ్వాలని, మీ దగ్గర ఉన్న అడ్డాలను ఆ రోజు అడ్డాలు బంద్ పెట్టుకొని మన సమ్మెలో పాల్గొనాలి. సుందరయ్య పార్కు నుండి ఇందిరా పార్క్ వరకు నిరసన ర్యాలీ ఉంటుంది. ర్యాలీలో మీరందరూ పాల్గొనాలని తెలియజేస్తూ ఇప్పుడు ముందుగా.